యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా తగ్గవచ్చు. వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్, ఎంప్లాయీస్ కావాలి, ఇది కావాలి, ఎండ్ అవుతున్నారు ఈ నెలకు మాత్రం.
This video sponsored by Level Up Learning Center.
నమస్కారం రమణ సార్.
నమస్కారం రంజని గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు ఎట్లా ఉన్నారు?
చాలా బాగున్నారు. God's grace. చెప్పండి.
జూలై మాసం ప్రెడిక్షన్స్ లో రాశి ఫలితాలు చూస్తున్నామండి. మరి ఇప్పుడు మేష రాశికి ఎట్లా ఉంటుందండి?
మేష రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి మంచి రిలీఫ్ టైం. ఎందుకంటే మంగళుడు మంచి మూమెంట్లో ఉన్నారు. ఓకే, మంగళుడు ఏమో తన నీచ స్థానాన్ని వదిలేసి సింహరాశికి వచ్చేసారు. ఆయన ఏమో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉంటారు. అదేలాగా కేతు ఏమో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉంటారు. జూలై 21st ఏమో పూర్వ ఫల్గుని నక్షత్రానికి వస్తారు. అదేలాగా మనకి సూర్యుడేమో వీళ్ళకి మూడో స్థానంలో మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించి జూలై 17th మిథున రాశిని వదిలి కర్కటక రాశికి వెళ్ళిపోతారు. పుష్య నక్షత్రం వరకు వెళ్తున్నారు. అక్కడ ఉన్న బృహస్పతి గురువు ఏమో ఆరుద్ర నక్షత్రంలోనే ఉంటున్నారు. అదేలాగా రెండో స్థానంలోనేమో శుక్రుడు ఫుల్ మూమెంట్లో ఉన్నారు. కృత్తికా నక్షత్రం మూడో క్వార్టర్ నుంచి ప్రారంభించి మనకి మిథున రాశి మంత్ ఎండ్ మృగశీర్ష నక్షత్రం మిథున రాశిలో ఎండ్ అవుతున్నారు ఈ నెలకు మాత్రం. అదేలాగా మనకి బుధుడు వీళ్ళకి మూడో ఆరో స్థానాధిపతి అయిన బుధుడేమో కర్కటక రాశిలో ఉంటున్నారు. పుష్య నక్షత్రం నుంచి ప్రారంభించి ఆశ్లేష నక్షత్రం సెకండ్ క్వార్టర్ థర్డ్ క్వార్టర్ వరకు వెళ్ళి మళ్ళీ రిట్రాగ్రేడ్ అయ్యి పుష్య నక్షత్రం సెకండ్ క్వార్టర్ వరకు వచ్చేస్తున్నారు. ఫస్ట్ రిట్రాగ్రేడ్ ఇది బుధుడు ఒక ఫస్ట్ రిట్రాగ్రేడ్. అదేలాగా మనకి రాహు ఏమో కుంభరాశిలో పూర్వభద్రపద నక్షత్రంలో సెకండ్ క్వార్టర్కి వచ్చేస్తారు. థర్డ్ నుంచి సెకండ్ క్వార్టర్కి వచ్చేస్తారు. శనీశ్వరుడు వీళ్ళకి 12వ స్థానంలో ఉన్న శనీశ్వరుడు ఏమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో ఉంటున్నారు. అదేలాగా ఆయనేమో వక్రం అవుతున్నారు జూలై 13th. ఇదే అన్నమాట బేసిక్ గ్రహస్థితి. ఇందులో మోస్ట్ యాక్టివ్ అని చెప్పేది ఏమో ఇప్పుడు సూర్యుడు ఏమో వీళ్ళ మూడో స్థానంలో ఉన్నారు, బృహస్పతితో ఉన్నారు కాబట్టి ఆ ఒక స్థానం వీళ్ళకి చాలా ప్రభావంగా పనిచేస్తుంది. 3, 4 స్థానాలు చాలా ప్రభావంగా పనిచేస్తుంది. అదేలాగా మనకి మంగళుడు వీళ్ళ లగ్నేశ్వరుడు కాబట్టి ఆయన ఉండే ఇల్లు అది కూడా చాలా ప్రభావంగా పనిచేస్తుంది. అదేలాగా శుక్రుడు రెండో స్థానంలో తన ఇంట్లోనే ఉన్నారు, అది కూడా చాలా ప్రభావంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఇదంతా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే స్థానాలు. రెండో స్థానంలో ఉన్న శుక్రుడేమో వీళ్ళ బేసిక్ నరిష్మెంట్, వీళ్ళ ఇంట్లో ఉన్న ఒక సుఖాలు, ఇవన్నీ కుటుంబ సభ్యంగా వీళ్ళకి వచ్చే సుఖాలన్నీ వీళ్ళకి వస్తాయి. అదేలాగా ధనప్రాప్తి వీళ్ళకి వస్తుంది. అదేలాగా ఆయన చూసేదేమో వీళ్ళ 8వ స్థానాన్ని, ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఇటువంటి విషయాలు వీళ్ళకి పాజిటివ్గా వచ్చే అవకాశాలు. అదేలాగా వీళ్ళకి 7వ స్థానాన్ని కూడా శుక్రుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, తన ఇంట్లోనే ఉన్నారు కాబట్టి. సో వీళ్ళకి ఆ స్థానాన్ని బృహస్పతి కూడా చూస్తున్నారు కాబట్టి పెళ్లి ఖాయం అయ్యే ఒక సమయం కూడా ఈ టైంలో జరుగుతుంది. బృహస్పతి సూర్యుడు మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్, ఎంప్లాయీస్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, నా బిజినెస్కి ఇదంతా మనకి కావాలి అనుకుంటే ఆ విషయాలన్నీ వీళ్ళకి ఈ టైంలో దొరుకుతుంది. కొత్త విషయాలు ఏదైనా వీళ్ళు ప్రారంభిస్తారు, అది సక్సెస్ఫుల్గా కూడా ఫినిష్ అవుతుంది. సో వీళ్ళు ప్రారంభించే సమయం ఇది, అది సక్సెస్ఫుల్గా ఫినిష్ అయ్యే సమయం కూడా ఇది. లేకపోతే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ ఏదైనా ఎక్కువ అవుతుంది ఈ టైంలో. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి ఒక అస్థివారంగా కూడా ఉండొచ్చు ఈ టైం. అదేలాగా వీళ్ళకి వీళ్ళ brothers sisters, younger brothers sisters వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ కూడా వీళ్ళకి వస్తుంది. ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి వస్తుంది. వీళ్ళకి basic fund flow life partner దగ్గర నుంచి సరే, వీళ్ళ దగ్గర నుంచి సరే, ఇద్దరికి ఫండ్ ఫ్లో బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ నాలుగో స్థానంలో బుధుడు ఉన్నాడు. ఆయన వక్రమయ్యే సమయంలో కొద్దిగా వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యం మాత్రం చూసుకోవాల్సి ఉంటుంది. అందులో మనకేమో సూర్యుడు అక్కడికి వచ్చేస్తారు కాబట్టి ఆ విషయాలు కూడా హ్యాండిల్ చేసే పరిస్థితిలోనే ఉంటుంది. అదేలాగా ఈ మనకి బుధుడు వక్రమయ్యే కాలంలో వీళ్ళకి కొద్దిగా రిపేర్ వర్క్స్, వాహనాలకు సంబంధించి, ఇల్లు సంబంధించి ఇటువంటి విషయాలు వీళ్ళు చేయాల్సి వస్తుంది, ఆ విషయాలు ఉంటుంది. అదేలాగా వీళ్ళకి ఐదో స్థానంలో వీళ్ళ లగ్నేశ్వరుడే ఉన్నాడు కాబట్టి వీళ్ళకి వీళ్ళ పిల్లల దగ్గర నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ప్రైజ్ తీసుకున్నారు, ఇది తీసుకున్నారు, మంచిగా చదువుతున్నారు అని ఒక రిమార్క్, ఇటువంటి విషయాలు వీళ్ళకి తగ్గుతుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా తగ్గవచ్చు ఈ టైంలో. అదేలాగా వీళ్ళకి వీళ్ళ కులదైవాన్ని చూసి రావడానికి ఆశీర్వాదం రావచ్చు ఈ టైంలో. కేతు ఒక సంక్రమం మనకి జూలై 21న జరుగుతుంది. ఆ టైం మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ర్యాష్ డెసిషన్స్ ఏం తీసుకోకుండా ఉంటే వీళ్ళకి మంచిది. ఎందుకంటే ఆ టైంలో ఒక ర్యాష్ డెసిషన్ ఏదైనా తీసుకుంటే దానివల్ల మనకి కొన్ని విషయాలు అప్స్ అండ్ డౌన్స్ అవుతాయి. అది ఎస్పెషలీ స్పెక్యులేషన్ రిలేటెడ్గా ఏం చేసుకోకుండా ఉంటే మంచిది. ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో వీళ్ళ బాధక స్థానాన్ని చూస్తున్నారు మంగళుడు. సో వీళ్ళకి ఉండే బాధకాలన్నీ తగ్గించే ఒక అవకాశం ఈ టైంలో ఉంటుంది. ఆ రాహుని చూస్తున్నారు, అదేలాగా శనీశ్వరుడిని చూస్తున్నారు కాబట్టి చాలా డైనమిక్ చేంజెస్ ఏమో ఎస్పెషలీ వీళ్ళ పెద్దల ఒక ఆరోగ్యం, వీళ్ళ అక్కయ్య, అన్నయ్య వాళ్ళ ఆరోగ్యాన్ని కొద్దిగా చూసుకోవాల్సి ఉంటుంది. అదేలాగా వీళ్ళకి చాలా రోజుల నుంచి రాని లాభాలు ఈ టైంలో వస్తుంది. కొద్దిగా స్ట్రగుల్స్ ఉంటుంది కానీ వచ్చే అవకాశం చాలా బాగుంది. అదేలాగా వీళ్ళకి 12వ స్థానాన్ని కూడా మంగళుడు చూస్తున్నారు కాబట్టి ఒక శుభ ఎక్స్పెండిచర్ కూడా వీళ్ళకి వచ్చే అవకాశం ఈ టైంలో. ఆయన చూసేదేమో వీళ్ళ 8వ స్థానాన్ని కూడా చూస్తున్నారు మంగళుడు. సో 8వ స్థానాన్ని చూస్తున్నారు అన్నప్పుడు మనకి వీళ్ళు ఏదైనా బ్యాటిల్స్, లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అది గెలిచే అవకాశం, లేకపోతే అది ఆ కేసు ఏమో ఫాస్ట్గా మూవ్ అయ్యే అవకాశం ఈ టైం పీరియడ్లో. ఇదంతా వీళ్ళకి బేసిక్గా ఉన్న మంచి ఫలితాలు. చూసుకోవాల్సింది అంటే వీళ్ళ పెద్దలు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి, ర్యాష్ డెసిషన్స్ తీసుకోకూడదు. ఈ రెండు విషయాలు వీళ్ళు జాగ్రత్త పడితే చాలు. రాత్రిల్లో ట్రావెల్ చేయకుండా ఉండడం వీళ్ళకి మంచిది, అది అతి జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలు మాత్రం వీళ్ళు చూసుకుంటే చాలు.
వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంటుందండి?
వీళ్ళ ఆరోగ్యం బాగుంటుందండి, ఎందుకంటే మంగళుడు ఇప్పుడు మంచి మూమెంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే ఏంటంటే ఈ శనీశ్వరుడు మరియు మంగళుడు చూసేటప్పటికీ కొన్ని మజిల్ క్రాంప్స్, ఫ్రాక్చర్స్, లిగమెంటర్స్ ఇటువంటి విషయాలు కొద్దిగా జరగవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషలీ డాన్సర్స్, స్పోర్ట్స్ ఫీల్డ్ ఇటువంటి ఫీల్డ్లో ఉండే వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మంచి ప్రొటెక్టివ్ గియర్స్ అన్ని యూజ్ చేసుకుంటే మంచిది.
పెళ్లి అవకాశాలు ఎట్లా ఉంటుంది?
పెళ్లి అవకాశాలు చాలా బాగుందండి, ఎందుకంటే శుక్రుడు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అదేలాగా గురువు ఒక ఆశీర్వాదం ఇలా 7వ స్థానానికి. సో వీళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు చాలా బాగుంది. అట్లా కుదిరి వీళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే మనకి జూలై 13th లోపల వీళ్ళు చేసుకుంటే మంచిది. ఎందుకంటే అప్పుడుకి మళ్ళీ వక్రమయ్యే స్థితి ప్రారంభమవుతుంది. ఆ టైం పీరియడ్లో చేయకుండా ఇప్పుడే చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. అదేలాగా పిల్లలు కూడా పుట్టడానికి అవకాశం. 9వ స్థానాన్ని గుర్తు చూస్తున్నారు, 8వ స్థానాన్ని శుక్రుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్గా రావు. అదేలాగా ఒక చైల్డ్ బర్త్కి ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఒక చైల్డ్ బర్త్కి కూడా ఒక అవకాశం వీళ్ళకి ఉంటాయి. అదేలాగా ఫారిన్ ట్రావెల్, ఎడ్యుకేషన్ ఓరియంటెడ్గా ట్రావెల్ చేయాలనుకున్నా ఈ సమయంలో వాళ్ళకి ఆపర్చునిటీస్ దొరుకుతాయి. ఫారిన్ ట్రావెల్, ఫారిన్లో వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఆ అవకాశాలు వస్తుంది. ఫారిన్ బిజినెస్ రిలేటెడ్గా వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఈ టైంలో ఏదైనా పరిహారాలు మీరు సజెస్ట్ చేశారు?
వీళ్ళకి మెయిన్గా ఏంటంటే సుబ్రహ్మణ్యుడిని వేడుకోవడం, సుబ్రహ్మణ్యం భుజంగం చదవడం, అదేలాగా సుబ్రహ్మణ్యం గుడికి వెళ్ళి రావడం, ఎస్పెషలీ మంగళవారం మరియు శనివారం. అదేలాగా దుర్గమ్మని వేడుకోవడం ఎస్పెషలీ శనివారాల్లో. అదేలాగా వీళ్ళు అన్నదానాలు చేయడం, అష్టమి రోజున, అమావాస్య రోజున, పౌర్ణిమ రోజున ఈ రోజుల్లో వీళ్ళు చేసుకుంటూ ఉంటే వీళ్ళకి మంచి నివృత్తి ఉంటుంది. అదేనాక వీళ్ళ కులదైవానికి వెళ్ళి రావడం, ఇద్దరు తరఫున వెళ్ళాలి. జనరల్గా పెళ్ళి అయిపోయిందంటే హస్బెండ్ తరఫునే అంతా అంటారు, అట్లా కాదు, ఇద్దరు తరఫున కులదైవాన్ని వెళ్ళి చూసి రావడం వీళ్ళకి మంచి. ఇది చేసుకుంటే చాలు, మంచిగా ఉంటుంది.
మేషరాశి వాళ్ళు మీరు చాలా బాగా చెప్పారండి.
Thanks.
Thank you.
Thank you.